Hey everyone, wish you all a happy Diwali. ఈ Diwali one of my favourite festival అండి. మీ అందరికీ కూడా ఈ ఫెస్టివల్ చాలా ఫేవరెట్ కదా. లైట్స్, డెకరేషన్స్తోని అసలు చాలా ఎంజాయ్ చేస్తాం అందరం. దివాళీ అంటేనే ఫెస్టివల్ ఆఫ్ లైట్స్. డార్క్నెస్ని క్లియర్ చేసి పాజిటివిటీని స్ప్రెడ్ చేస్తుంది ఈ ఫెస్టివల్. మేమైతే టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ లక్ష్మీ పూజ చేశారు. టెంపుల్ అంతా చాలా బాగా అనిపించిందండి, డెకరేషన్ ఇంకా లైట్స్తోని. నెక్స్ట్ పూజ అయిపోయాక ఫైర్ వర్క్స్ కొనడానికి వచ్చాము. ఇక్కడ చాలా different types of fire works ఉన్నాయండి. స్పార్క్లర్స్, చిచ్చుబుడ్లు, భూచక్రాలు ఇలా చాలా ఉన్నాయండి ఇక్కడ. వీటి ప్రైజెస్ అయితే వన్ డాలర్ నుండి థర్టీ ఫార్టీ డాలర్స్ వరకు ఉన్నాయి. ఇలా ఫైర్ వర్క్స్, క్రాకర్స్ అన్నీ తెచ్చుకొని స్టార్ట్ చేసామండి. ఈ లైటింగ్ ఇవన్నీ చూస్తుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఇంట్లో అయితే దీపాలు పెట్టుకున్నాము. చాలా బాగా అనిపించింది ఇల్లంతా ఈ దీపాలతోని. నెక్స్ట్ ఇక దీపావళి అంటే స్వీట్స్ కంపల్సరీ కదండి. సో మేము గులాబ్ జామున్ ఇంకా కాలా జామున్ తెచ్చేసుకున్నాము. వీటి టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ఈ స్వీట్స్ తప్పకుండా ట్రై చేయండి.
మీలో ఎంతమందికి స్పార్క్లింగ్ ఫ్లవర్ పాట్స్ పేల్చడం అంటే ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం అండి. ఈ లైట్స్ ఇదంతా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఈ భూచక్రం కాల్చాము. సో మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి Diwali. Wish you all happy Diwali. If you like the video, please like, share and subscribe to my channel. Thank you all for watching my video.